భారీ బాంబ్ బ్లాస్ట్ పరిస్థితి దారుణం. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. చాలామంది వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. హమాస్తో జరుగుతున్న పోరులో తాజాగా ఇజ్రాయెల్కు గట్టి ఎదురుదెబ్బ తగిలింది. హమాస్ మిలిటెంట్లు ఆర్పీజీ లాంచర్ను ప్రయోగించడంతో అక్కడికక్కడ 21 మంది సైనికులు మృతి చెందినట్లు ఇజ్రాయెల్ సైన్యం వెల్లడించింది. సెంట్రల్ గాజాలో 2 భవనాలను కూల్చేందుకు సోమవారం సైనికులు పేలుడు పదార్థాలను అమర్చుతుండగా సమీపంలోని ట్యాంకు పైకి హమాస్ గ్రెనేడ్ను ప్రయోగించింది. దాని దాటికి మందుగుండు అంతా పేలిపోయింది. ఆ భవనాలు సైనికులపై కుప్పకూలాయి. యుద్ధం మొదలైన తర్వాత ఈ స్థాయిలో ప్రాణ నష్టం సంభవించడం ఇదే తొలిసారని చెప్తున్నారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని స్థానిక మీడియా కథనాలు వెల్లడించాయి. ప్రస్తుతం ఈ దుర్ఘటనతో యుద్ధాన్ని నిలిపివేయాలంటూ బెంజమిన్ నెతన్యాహు ప్రభుత్వంపై బాధితుల కుటుంబాల నుంచి మరింత ఒత్తిడైతే పెరగనుందని అయితే తెలుస్తుంది. ఇదిలా ఉండగా ఈ దాడికి కొన్ని గంటల ముందు గాజాలోని కాన్ యూనిస్లో ఇజ్రాయెల్ సైన్యం జరిపిన దాడిలో 50 మంది పాలస్తీనా వాసులు మృతి చెందారు. రెండు వర్గాల మధ్య పోరులో అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోకుండా ఇజ్రాయెల్ చర్యలు తీసుకోవాలని అమెరికా పిలుపునిచ్చింది. ఈ యుద్ధంతో గాజాలోని 85% అంటే 85% ప్రజలు తమ సొంత ప్రాంతాలను వీడాల్సి వచ్చింది. ప్రతి నలుగురిలో ఒకరు ఆకలితో అలమటిస్తున్నారని ఐక్యరాజ్యసమితి గణాంకాలు వెల్లడించాయి. అక్టోబర్ 7న హమాస్ ఉగ్రదాడి జరిపి సుమారు 240 మందిని తన చెరలో బంధించింది. ప్రపంచ దేశాల ప్రయత్నాలతో వారిలో కొందరు విడుదల కాగా దాదాపు 100 మంది ఇంకా బందీలుగానే ఉన్నారు. వారు విడుదలయ్యే వరకు కూడా హమాస్పై విజయం సాధించే వరకు యుద్ధం కొనసాగుతుందని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు చెప్తూ ఉన్నారు.